హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మన ఛానల్కి స్వాగతం. Nenu mee GeethaGangadhar. So ఈరోజు వీడియో ఏంటంటే యాక్చువల్గా కొన్ని రీజన్స్ ఉన్నాయన్నమాట ఈ వీడియో చేయడానికి. అందులో ఫస్ట్ నాకు మీతో మాట్లాడాలనిపించింది. అండ్ సెకండ్ రీజన్ వచ్చి నా దగ్గర కంటెంట్ ఏం లేదు, ఏం వీడియో చేయాలన్నది కంటెంట్ లేదు. బట్ మీతో మాట్లాడాలని ఒక ఆశ అయితే ఉంది, కొన్ని విషయాలు షేర్ చేసుకోవాలని ఉందన్నమాట. అండ్ థర్డ్ రీజన్ వచ్చి, థర్డ్ రీజన్ తర్వాత చెప్తాను. ఫోర్త్ రీజన్ వచ్చి మీ అందరికీ thanks చెప్పుకోవడానికి. చాలా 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 thanks మీ అందరికీ. అండ్ ఫిఫ్త్ రీజన్ ఏంటంటే వీడియోస్ ఎందుకు చేయలేకపోతున్నాను అన్నది ఒకటి రీజన్ అనమాట. సో ఇందులో థర్డ్ రీజన్ ఏంటంటే ఒకటి స్పెషల్, నాకు YouTube నుంచి శాలరీ వచ్చింది. యాక్చువల్గా ఈ శాలరీ ఎలా చెప్తారంటే చేతిలో కొంచెం మనీ పట్టుకొని 500 నోట్స్ పట్టుకొని చెప్తారు, ఎంత వచ్చిందో గెస్ట్ చేయండి అని చెప్తారు, ఇంత వచ్చి ఉంటుందా అని చెప్పి చెప్తారు. అలాగే కొన్ని వస్తువుల మీద ఇంత అమౌంట్ వచ్చిందని చెప్తారు. బట్ అవన్నీ చేయడానికి అమౌంట్ అయితే నా దగ్గర లేదు. ఎందుకంటే కొన్ని కారణాల వల్ల, ఇంట్లో ఇబ్బందుల వల్ల అమౌంట్ నా చేతికి రాకుండానే ఖర్చు అయిపోయింది. మా వారికి ఇవ్వడం జరిగిందనమాట కొన్ని ఇబ్బందులు ఉండడం వల్ల. బట్ మీకు ఒక మాట ఇచ్చాను, నేను షేర్ చేసుకుంటాను, అమౌంట్ వస్తే మీకు చెప్తానని చెప్పి చెప్పాను కాబట్టి నేను చెప్తాను. బట్ ఇంకొకటి ఏంటంటే ఇంకా తర్వాత ఏమన్నా అమౌంట్స్ వచ్చినా కూడా, అంటే ఇప్పుడేమి రావు, నేనేమి చేయట్లేదు, అంత యాక్టివ్గా లేను కాబట్టి ఇప్పుడేమి రావు. ఈవెన్ ఇంకా నాకు ఏమన్నా ఫర్దర్గా ఏమన్నా వస్తే నేను షేర్ చేసుకోను. ఎందుకంటే చెప్తే నాకు ఏదో తగ్గిపోతుందని ఎవరి కళ్ళు పడిపోతాయి, ఎవరు ఏదో అనేసుకుంటారో అవి ఏం నేను నమ్మను. బట్ ఒకటి ఏంటంటే యూట్యూబ్లో అలా చెప్పకూడదంట, అవి ఒక రూల్ అనమాట, చెప్పద్దు అని చెప్పి. బట్ ఫస్ట్ శాలరీ కోసం అందరూ చెప్తున్నారు కాబట్టి నేను కూడా చెప్తాను. అదేం వస్తువుల రూపంలో అదొక ట్విస్ట్ లాగా అలాగే నేనేం చెప్పను. నాకు YouTube నుంచి 19K వచ్చిందనమాట, అంటే తెలుగులో 19,000 వచ్చింది నాకు. సో ఆ 19,000 మీకు చూపించడానికి నా దగ్గర లేవు, అకౌంట్ నుంచి అకౌంట్లోనే ఖర్చు అయిపోయినాయి అనమాట కొన్ని కారణాల వల్ల. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ ఎలా ఉంటాయో మీకు తెలుసు కదా. సో నా దగ్గర అయితే లేవు. నాకు 19,000 YouTube నుంచి వచ్చింది. దానికి మీ అందరికీ చాలా thanks. First మీకే చెప్పాలి, ఎందుకంటే నేను ఎంత చేసినా, ఎంత కంటెంట్ క్రియేట్ చేసినా, ఎన్ని వీడియోస్ చేసినా మీరు చూసేదాన్ని బట్టే ఉంటుంది కాబట్టి, ఈ వీడియోస్ చూడడం వల్లే కాబట్టి మీ అందరికీ చాలా పేరు పేరున చాలా చాలా thanks. ఇవన్నీ పేర్లు చెప్పచ్చు, బట్ నేను కొన్ని చెప్పచ్చు, కొన్ని మర్చిపోవచ్చు. కానీ దీనికి మీరు అందరూ రీజనే కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ, చూడని వాళ్ళు కూడా చాలా అంటే చాలా thanks. And ఇంకా ఇంకొక 2 పర్సన్స్ ఉన్నారన్నమాట thanks చెప్పడానికి. అందులో ఫస్ట్ మా వారు, ఎందుకంటే సపోర్ట్ చేశారు. సపోర్ట్ అంటే ఓకే ఓకే చెయ్యి, you can do it అట్లేం కాదు, సరే చెయ్యి, కండిషన్స్ అప్లై, జాగ్రత్తగా చెయ్యి అని చెప్పి. అండ్ సెకండ్ పర్సన్ వచ్చి మా అన్నయ్య. నా ముందు వీడియోస్లో మీకు కనిపించే ఉంటారు. అన్నయ్య చాలా సపోర్ట్ చేస్తారు. సపోర్ట్ అంటే యాక్చువల్గా నేను ఏదో ఒక ప్రాబ్లంలో పడతా ఉంటాను అన్నమాట. ఆ ప్రాబ్లం నుంచి మా అన్నయ్య మా వారు తీసి కడిగి ఓ పక్కన పెడతారు, మళ్ళీ వెళ్ళి ఒక ప్రాబ్లంలో పడతాను. సో ఇలా జరుగుద్ది. అందుకోసం నేను ఏ ప్రాబ్లంలో పడినా వాళ్ళకి చెప్పినా మళ్ళీ వాళ్ళు నన్ను సేవ్ చేస్తున్నందుకు, జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు వాళ్ళకి కూడా చాలా thanks. మీ అందరికీ కూడా చాలా thanks. And third reason మీకు అర్థమైంది కదా, నా శాలరీ 19K వచ్చింది. ఫస్ట్ $100 కంప్లీట్ అయింది, సెకండ్ కూడా $100 కంప్లీట్ అయింది. ఎందుకంటే మన ఛానల్ అప్పట్లో వైరల్లో ఉండేది అనమాట ఒకప్పుడు, అప్పుడు వచ్చిన డబ్బులు అనమాట. ఎలా వచ్చింది, నేను ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తానో కూడా చెప్తాను. అండ్ థర్డ్ రీజన్ అయితే ఇది, 19,000 వచ్చింది. దానికోసం మీ అందరికీ చాలా thanks. Share చేసుకుంటాను నేను చేసేసుకున్నాను. సో ఇంకొకటి ఫోర్త్ రీజన్, నేను వీడియోస్ ఎందుకు చేయలేకపోతున్నానంటే నేను చేసే వర్క్ మీ అందరికీ తెలుసు, తెలియని వాళ్ళ కోసం నేను వీడియో మిక్సింగ్ చేస్తాను, ఎడిటర్ని అనమాట. వీడియో మిక్సింగ్ అంటే మీరు చూసే పెళ్లి క్యాసెట్లు, బర్త్డేలు, ఫంక్షన్లు అవన్నీ నేను చేస్తాను. సో నా మెయిన్ ఇన్కమ్ అదే, దాని తర్వాత యూట్యూబ్. సో ఇప్పుడు నా ఎప్పుడూ సీజనే, ఎప్పుడూ నేను బిజీగానే ఉంటాను. సో మనం నమ్ముకుని కొన్ని ఖాతాలు ఉంటాయి, మనమే చేయాలి అని చెప్పి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను, ఈవెన్ ఒక 10 years నుంచి నేను చేస్తున్నాను కాబట్టి డెఫినెట్గా నేను చేయాలి. సీజన్ వచ్చినప్పుడు దీన్ని పక్కన పెట్టి నేను ఏమీ చేయలేను. నా మెయిన్ సోర్స్ ఇదే, నా బిజినెస్సే ఇది, మాది స్టూడియో కాబట్టి. సో దానివల్ల అవి పక్కన పెట్టి నేను వీడియోస్ చేయలేకపోతున్నాను. నా ఫస్ట్ ఇన్కమ్ అదే కాబట్టి ఆ వర్క్ అయిన తర్వాతే నేను దేంట్లో కన్నా వెళ్ళాలి, లేదంటే ఇది కూడా మానేమనే చెప్తారనమాట. సో అందుకని నా వర్క్ వల్ల నేను చేయలేకపోతున్నాను. అండ్ ఇంకో రీజన్ ఏంటంటే మీతో మాట్లాడాలి, చెప్పుకోవాలి అని, మీతో కొంచెం దగ్గరగా షేర్ చేసుకోవాలి అని చెప్పి అని నాకుంది. బట్ కంటెంట్ ఏమీ లేదు, నేను ఇప్పుడు ఏమీ క్రియేట్ చేయలేను, మీతో మాట్లాడాలి అని చెప్పి వచ్చాను అనమాట. అదొక రీజన్. ఇంకొక రీజన్ ఏంటంటే ఏమని చెప్పారంటే, నువ్వు వీడియోస్ చేసి వెనకాల డబ్బింగ్ వద్దు, నువ్వే కూర్చుని నువ్వే మాట్లాడు నీ వాయిస్తోనే, అలా చేయి వీడియో అన్నారు. సో ఇదే ఒక మంచి టైం కదా నా విషయాలు మీతో షేర్ చేసుకోవడానికి, శాలరీ షేర్ చేసుకోవడానికి, కొంచెం thanks చెప్పుకోవడానికి ఇది ఒక మంచి వీడియో అవుతుందని చెప్పి చేశాను అనమాట. సో ఇంకొక విషయం ఏంటంటే నన్ను చూసి చాలా ఛానల్స్ క్రియేట్ చేశారు, నాకు కామెంట్ కూడా చేశారు, మెసేజ్ చేశారు, అక్క నిన్ను చూసి మేము వీడియోస్ చేస్తున్నాము, స్టార్ట్ చేసాము, కొంచెం ధైర్యం తెచ్చుకుని లాంగ్ వీడియోస్ కూడా పెడుతున్నాము అని చెప్పారు. నాకు తెలిసిన సజెషన్స్ నేను ఇచ్చాను, ఓన్ వాయిస్తో చేయండి, ఓన్ కంటెంట్ చేయండి, ఎలా ఉన్నదో అలాగే చేయండి అని చెప్పి చెప్పాను అనమాట. సో వాళ్ళకి నేను ఏం చెప్తున్నానంటే, YouTube గురించి మీకు చాలా డౌట్స్ ఉంటాయి నాకులాగే. ఒకవేళ సాంగ్స్ రీమిక్స్ చేయొచ్చా, వీడియోస్ ఎలా చేయొచ్చా, అలా చేయొచ్చా, మనం ఏం సబ్మిట్ చేయాలి, ఇవన్నీ వీడియోస్లో నాకు కామెంట్ చేస్తే నన్ను డౌట్స్ అడుగుతున్నారు. నేనేం చెప్తానంటే, నాకు కూడా చాలా డౌట్స్ ఉన్నాయి, నేను ఇందులో పెద్ద ప్రోనేం కాదు, నేను మీకులాగే శాలరీ రాలేదు. 2 times $100 complete అయినా కూడా నాకు శాలరీ అనేది రాలేదు. బట్ దీనికోసం ఎవరిని అడగలేము, ఎందుకంటే ఎవరికి తెలియదు కదా యూట్యూబ్ అనేది. యూట్యూబ్ తెలుసు, శాలరీస్ ఎలా వస్తాయి, ఏం ట్యాక్స్ ఇచ్చుకోవాలి, ఎలా ముందుకెళ్ళాలి అనేది తెలియవు. సో నన్ను అడిగితే నేను ఒక ఛానల్ సజెస్ట్ చేస్తాను, అది సాయికృష్ణ గారు అన్నమాట. ఇంకా చాలా ఛానల్స్ మీకు చెప్పుండొచ్చు, ఒక 5000 కట్టండి, ఇంత కట్టండి చెప్తామని అనొచ్చు. బట్ నేనేమంటానంటే, మీరు ఇందులోనే యూట్యూబ్లో ఉండాలి, లాంగ్ వీడియోస్ చేయాలి, ఫర్దర్గా కూడా ముందుకెళ్ళాలి అనుకుంటే కనుక మీరు ప్రొఫెషనల్గా సాయి కృష్ణ ఛానల్ని చూడండి. అందులో కోర్స్ ఉంటుంది, అది తీసుకోండి. 3000 ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి. ఆయన మొత్తం చెప్తారు. ఫస్ట్ మీరు ఆ కోర్సులో జాయిన్ అయ్యాక మీకు డౌట్స్ ఉంటే కనుక ఆయన అపాయింట్మెంట్ ఇస్తాడు, వాట్సాప్ కాల్కి అపాయింట్మెంట్ ఇస్తారు. సో మీరు అది చేసుకుంటే మీ డౌట్స్ ఏమున్నా కూడా చక్కగా డౌట్ అడుగుతారు, క్లియర్ చేస్తారు, అంతవరకే, ఇంక ఎక్స్ట్రాస్ ఏం మాట్లాడరు. సో అది మీకు చాలా హెల్ప్ అవుతుంది, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి. నేనే చూశాను కామెంట్స్, నిన్ను చూసి మేము ఛానల్ క్రియేట్ చేసామని చెప్పి. అదొక టిప్పు. మీరు కావాలంటే సాయికృష్ణ గారిని కాంటాక్ట్ అవ్వండి, ఆయనే ఇస్తారు నెంబర్స్, కోర్స్ అన్నీ ఆయనే ఇస్తారు. నేను ఇయ్యకూడదు, పర్సనల్ నెంబర్ కాబట్టి నేను ఇయ్యకూడదు. నా శాలరీ రావడానికి ఒక రీజన్ కూడా ఆయన హెల్ప్ చేశారనమాట. సో అది. అండ్ ఇంకొకటి వచ్చేసి, మీరు నా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు అసలు? ఎందుకు నాకు తెలుస్తుంది మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారా లేదా, నా రీసెంట్ సబ్స్క్రైబర్స్లో మీరు ఉన్నారా లేదా అని తెలుస్తుంది. చేసుకోకపోయినా ఓకే, బట్ నా రీల్స్ అన్నీ రీమిక్స్ చేసి, నా వీడియోస్ అన్నీ మీరే రీమిక్స్ చేసి, నా కంటెంట్ అంతా మీరే చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నేను ఫీల్ అవుతాను కదా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా, పక్కనున్న సబ్స్క్రైబే కదా నేను అడిగేది. మీరు అలా చేసుకుంటే నాకు ఇంకా మోటివేషన్ అనమాట. ఎందుకంటే నేను ఎన్ని వీడియోస్ చేసినా ఓకే నాకు సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు కదా అని ఒక చిన్న లో ఉంటుంది. అది మీరు చేసుకుంటే నెక్స్ట్ వీడియోకి నాకు పుషప్ అనమాట. ఎందుకంటే నా వెనక ఇంతమంది ఉన్నారు, నేను చెయ్యాలి, చూస్తారు అని చెప్పి. అది ఆ విషయం మీకు కూడా తెలుసు. నేను చేసుకోనా అంటే నా వీడియో రీమిక్స్ అని చెప్పి నాకు వచ్చేస్తుంది notification, your video is remixed అని చెప్పి వస్తుంది. వెంటనే చూస్తా, లైక్ చేస్తా, కామెంట్ చేస్తా, వాళ్ళని ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేస్తా. ఈవెన్ నా ఛానల్ చూసి చేశానక్క అంటే చాలు, నేను చూసి సజెస్ట్ చేసి వాళ్ళకి ఇంకేమైనా చెప్పాలంటే చెప్తాను. ఆ కామెంట్స్ కూడా ఉన్నాయి, ఒకవేళ మీకు కావాలంటే మీకు కనబడుతూనే ఉంటాయి. ఎందుకంటే నా రీల్స్ చేసిన వాళ్ళు కూడా చూస్తారు కాబట్టి నా కామెంట్ డెఫినెట్గా ఉంటుంది, నా సపోర్ట్ వాళ్ళకి ఉంటుంది. సో నేను అడిగేది ఏంటంటే, షేర్ చేసేసుకుంటున్నారు ఊరికే, బోల్డ్ షేర్లు ఉంటాయి నా దాంట్లో, షేర్ చేసేసుకుంటున్నారు, రీమిక్స్లు చేసేస్తున్నారు, చక్కగా బాగుంటుంది. బట్ సబ్స్క్రైబ్ అయితే ఎందుకు చేయట్లేదు? లైక్ ఇవ్వరు, సబ్స్క్రైబ్ చేయరు, 10 సార్లు చూస్తారు వీడియో, ఎందుకంటే మీరు కూడా దాన్ని రీమిక్స్ చేస్తారు కాబట్టి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్నమాట. ఎప్పుడు చెప్పేదే, ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you so much. ఇంకా మంచి మంచి వీడియోస్ డెఫినెట్గా ట్రై చేస్తాను, నేను పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఈ వీక్లో మా వెడ్డింగ్ యానివర్సరీ, ఈ మంత్లో మా వెడ్డింగ్ యానివర్సరీ ఉన్నాయి, అండ్ కొన్ని టూర్స్ కూడా ప్లాన్స్ ఉన్నాయి, అవన్నీ మీతో షేర్ చేసుకుంటాను డెఫినెట్గా. సో ప్లీజ్ ఇంకా ఛానల్ మీరు ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు సబ్స్క్రైబ్ అయితే చేసుకుంటలేదు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను. నేను మీ గీతా గంగాధర్.